యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి ఈరోజు మండల అధ్యక్షులు ఎలిమినేటి సత్యనారాయణ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షుల కమిటీ సభ్యుల సమక్షంలో వీరనారి చాకలి ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి కొబ్బరికాయ కొట్టి ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వడెబోయిన వెంకటేశం, బీసీ సంఘం సీనియర్ నాయకులు సాయిని యాదగిరి, వలిగొండ మండలం ఉప సర్పంచ్ మైసోళ్ల మత్స్యగిరి, మాజీ కందుల నరేష్, రేపాక ఉప సర్పంచ్ మాజీ ఎర్ర మహేష్, ఎంఆర్పిఎస్ నాయకులు భాస్కర బూడిద ప్రవీణ్, మహేష్, బాలరాజు, వెంకటేష్ తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించినారు.
ఈరోజు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిది జయంతి వర్ధంతి సందర్భంగా వలిగొండ మండలం కేంద్రంలోని ఆమె విగ్రహం వద్ద ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో వీళ్ళని గుర్తింపు తెచ్చిన నాయకులకు కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ.
మండల కేంద్రంలో ఈరోజు చాకలి ఐలమ్మ వీరనారి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. గతంలో ఏ ప్రోగ్రాం చేసినా మేము ఏదో రోడ్ల మీద చేసేది, కానీ ఈరోజు నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే అమ్మ విగ్రహానికి తెలంగాణ వీరనారి ఎంతో మనకు బహుజనుల బతుకుల గురించి కొట్లాడిన వ్యక్తి, ఆమె విగ్రహానికి ఈరోజు దండేసి దండం పెడుతున్నామంటే ఆమె పెద్దల ఆశీర్వాదం మా అందరికీ ఉండ సబ్బండ జాతికి ఉండాలనేది నా కోరిక. ఇంకోటి ఏంటంటే ఇలాంటి చాకలి ఐలమ్మ వీరనారి సంబంధించిన వెనుకబడిన కులం చాకలి కులానికి అన్ని రకాల ప్రభుత్వం ఆదుకుని తన ఈ సిరిపెట్టలే కాదు, వెనుకబడ్డ వాళ్ళకు ఇందిరమ్మ ఇళ్ళ టైప్లా ఇచ్చి ఆర్థికంగా బ్యాంక్ లోన్లు కూడా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకుంటే అమ్మకు కొంచెం వరకు తన శాంతి అవుతుందని నాకు అనిపిస్తుంది, నా నమ్మకం. ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా బహుజనుల పట్ల సానుకూలంగా చూపించి యథావిధిగా ఇప్పుడు ఖచ్చితంగా బీసీ కులగణన చేసి దానిలో భాగంగా గ్రామ పంచాయతీ ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తుందని అపారమైన నమ్మకం ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీ మీద కూడా మాకు బాగా నమ్మకం ఉంది. ఖచ్చితంగా బహుజనులకు రాజ్యాధికారం రావాలి. మా వీరనారి చాకలి ఐలమ్మ లాంటి అమ్మకు శాంతి చేకూరాలంటే ఖచ్చితంగా జనాభాలో సగం మేము మాకు నలభై రెండు శాతం ఖచ్చితంగా రిజర్వేషన్ ఇస్తేనే ఇప్పుడు ఇచ్చే పార్టీకి మేము ఖచ్చితంగా మద్దతు ఇస్తాం, మేము ఖచ్చితంగా చేస్తాం. బీసీల బీసీల గురించి ప్రాణ త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన రజక నాయకులు, వివిధ పార్టీల నాయకులు అందరికీ నాయకులు.
ఉప సర్పంచులు కానీ గ్రామ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో ఈరోజు మరి రజక సంఘం అధ్యక్షులు సత్యనారాయణ గారు, అదే ఉపాధ్యక్షులు మచ్చగిరి గారు, మరి ఇది ఉప సర్పంచి, అదేవిధంగా వలిగొండ మండలం కేంద్రంలో ఉన్న నాయకులు పాల్గొని పెద్ద ఎత్తున అమ్మ అమ్మకు నివాళులర్పించడం జరిగింది. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, పేదల విముక్తి కోసం ఎంతో పోరాటం చేసిన చేసిన త్యాగశీలి చాకలి ఐలమ్మ. ఒక రజక కుటుంబంలో పుట్టి కూడా విజనుడు దొరలను బెదిరించి ఆనాడు ప్రజలకు ఎంతో సేవ చేసిన వీరవనిత చాకలి ఐలమ్మ. ఈరోజు గవర్నమెంట్ కూడా మన రేవంత్ రెడ్డి గారి సర్కారు మనల్ని గుర్తించి మనకు కోట్ల రూపాయలు కూడా బడ్జెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ట్యాంకు బండిపై ఇలా చాకలి ఐలమ్మ విగ్రహం పెట్టడానికి కూడా ప్రభుత్వం సన్నాహాలు మొదలుపెట్టింది. చాలా సంతోషమైన విషయం, ప్రజలు గుర్తించడం మాకు చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా ఇవాళ చట్టసభలలో ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే కానీ మాకు కూడా టికెట్లు కేటాయించి మాకు ప్రాతినిధ్యం కల్పించాలని ఈరోజు మేము గవర్నమెంట్ని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా గౌన్ల వాళ్ళకి ఇచ్చినట్టు, పద్మశాలులకు ఇచ్చినట్టు మరి రజకులు కూడా యాభై ఏళ్ళకే పింఛన్లు ఇచ్చే విధంగా, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.